Hi everyone, welcome to the Shresta ఈరోజు మేము పార్క్ వెళ్తున్నాం అన్నమాట.
Shreyan Show. ఫుల్ ఎంజాయ్ చేస్తాం. మా ఎంజాయ్మెంట్ని మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
So let's go.
రావట్లేదే.
మర్యాదగా.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
వాడు చూడు, ఇది కదిలేలోపే చచ్చిపెట్టేట్టున్నాడు.
అందరూ మీలా ధైర్యంగా ఉండలేరు కదా అంకుల్.
అలాంటప్పుడు రాకూడదు. బొట్టు లేని ఆడోళ్ళన్నా గట్స్ లేని మగోళ్ళన్నా నాకు ఎలర్జీ తెలుసా? కమాన్, సరిగ్గా కూర్చో.